Welcome to the Mask News. మనసులు నచ్చితే కాదు, జన్యువులు నప్పితేనే పెళ్లి, పిల్లలు. పెళ్లి చేయాలంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలని మన పెద్దలు చెబుతారు. అదే సింగపూర్లో అయితే అమ్మాయి అబ్బాయి జన్యువుల స్క్రీనింగ్ చేస్తారు. ఇద్దరికీ పుట్టబోయే పిల్లలు ఆరోగ్యంగా పుడతారని ఆ పరీక్షలో తేలితేనే సంబంధం విషయంలో ముందుకెళ్తారు. లేదా ఏవైనా జన్యు సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని తేలితే మరో సంబంధం చూసుకుంటారు. వినడానికి కాస్త విచిత్రంగా ఉన్నా సింగపూర్లో ఈ విధానం ఇప్పటికీ అమల్లో ఉంది. ఈ జెనెటిక్ స్క్రీనింగ్లో కృత్రిమ మేధ దే కీలక పాత్ర. వైద్య రంగంలో ఏఐ టెక్నాలజీతో తమ దేశం సాధిస్తున్న విజయాల గురించి, ఈ స్క్రీనింగ్ గురించి Genome Institute of Singapore chief scientific officer Professor Patrick Tan Bio Asia సదస్సులో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. వివాహం అయ్యాక గర్భం దాల్చేందుకు సిద్ధమవుతున్న దంపతులు సైతం ఈ కార్యక్రమంలో భాగంగా ఉచితంగా పరీక్షలు చేయించుకోవచ్చని ఆయన వెల్లడించారు. సింగపూర్ ప్రభుత్వ ఆధ్వర్యంలో చేపడుతున్న జెనెటిక్ స్క్రీనింగ్ ప్రోగ్రాంతో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది వేల మంది లబ్ధి పొందినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఇదే కాదు, సింగపూర్లో ప్రతి పౌరుడి ఆరోగ్య వివరాలను ఆన్లైన్లో ఉంచాలన్న లక్ష్యంతో అక్కడి ప్రభుత్వం రెండు వేల పదకొండులో National Electronic Health Record project ప్రారంభించింది. ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులతో పాటు చిన్నపాటి క్లినిక్కు వెళ్ళిన పౌరుల ప్రతి రికార్డు ఆన్లైన్లో నమోదు చేస్తారు. ప్రతి పౌరుడి వైద్య చరిత్రతో పాటు జన్యుపరంగా అతడి తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన వ్యాధుల వివరాలు, గత రోగాలు, శస్త్రచికిత్సలు, అనారోగ్య సమస్యలన్నీ ముందుగానే ప్రభుత్వం సేకరించింది. ఈ వివరాలను ఆసుపత్రులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటాయి. పౌరుడు చిన్నపాటి అనారోగ్య సమస్యతో చిన్నపాటి క్లినిక్కు వెళ్ళినా వారి వివరాలన్నీ ఆన్లైన్లో చేరిపోతాయి. దీంతో గత రోగాల ఆధారంగా భవిష్యత్తులో తలెత్తబోయే ప్రాణాంతక వ్యాధులను గుర్తించే వీలుంటుందని ప్యాట్రిక్ ట్యాన్ తెలిపారు. ఈ ప్రాజెక్టుతో తమ దేశ జనాభాలో దాదాపు యాభై శాతం మంది పౌరులకు లబ్ధి కలిగిందని, తల్లిదండ్రుల రోగ చరిత్రను విశ్లేషించి పిల్లలకు సంక్రమించే అవకాశాలున్న వ్యాధులను ముందస్తుగా గుర్తించి చికిత్స తీసుకునే అవకాశాలు ఏర్పడ్డాయని ఆయన వివరించారు. Thank you very much for watching this Mask News. I request you kindly subscribe, like, share and comment. Thank you.